జై భీమ్, జై bsp, జై మాయావతి, జై జై మాయావతి. నేను బోర్ భీమన్నను, సంగారెడ్డి జిల్లా ఉపాధ్యక్షుని. ఈ వచ్చే జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎలక్షన్ లోపల మన నారాయణఖేడ్ తాలూకులో ప్రతి మండలం లోపల మరియు జెడ్పీటీసీలు కానీ ఎంపీటీసీలు కానీ పోటీ చేయబోతుంది. తప్పకుండా కొన్ని మండల లోపల గెలువ అవకాశం కూడా ఉంది. మిత్రులారా, మీరందరూ అనగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ అందరూ బహుజన సమాజ్ పార్టీగా బలపరచవలసిందిగా నేను కోరుతున్నాను. ఎందుకంటే నారాయణ లోపల భోజన వస్తేనే తప్పకుండా బాగుపడుతుంది నాకు నా యొక్క ఉద్దేశము. మిత్రులారా, ఇప్పుడు ప్రస్తుతం చూసినట్టయితే మన నారాయణఖేడ్ తాలూకులో ఏ ఏ మూలకు చూసినా కూడా రోడ్లు బాగాలేవు. మరియు తండలో తండ లోపల వెళ్ళాలంటే, గ్రామంకి వెళ్ళాలంటే ఎక్కడ కూడా రోజు బాగా రోడ్డు బాగాలేవు. అయినా కూడా ఇంతవరకు ఏ ఎమ్మెల్యే కానీ ఏ ఎంపీ కానీ పట్టించుకోకుండా వాళ్ళు తిరుగుతున్నారు. వారు కూడా తెలుసా చెడిపోయిన చెడిపోయిన రోడ్లు వెళుతున్నారు. కానీ ఇంతవరకు రోడ్డు మరమ్మతులు చేస్తలేరు. ఇది ఎవరి వలన ఈ విధంగా మన నారాయణఖేడ్ చెడిపోయిందో మీరు అందరూ తెలుసుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. ఎందుకంటే భోజనలారా, ఏ ఎమ్మెల్యే అయినా కూడా, ఏ పార్టీ ఎమ్మెల్యే అయినా కూడా నారాయణఖేడ్ లోపల నారాయణఖేడ్ బాగుపరచడం ఉద్దేశం వరకు లేదు. కానీ ఏ ఎమ్మెల్యే అయినా కూడా భూ కబ్జాలు కానీ భూ దందలు చేసి వాళ్ళు బాగుపడుతున్నారు. కానీ ఎవరు మన బతుకులు బాగుపరచలేరు. ముఖ్యంగా చూస్తే ఇప్పుడు ప్రజెంట్ ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ఏ సీఎం కాకముందు ఎన్నో హామీలు ఇచ్చారు ప్రజలందరికీ. కానీ ఏ హామీ కూడా ఇంతవరకు కొన్ని హామీలు కూడా కొన్ని హామీలు అమలు చేశారు, కొన్ని హామీలు బలపరచలేరు. ముఖ్యంగా బీద ప్రజలకు ఇంతవరకు ఎవరు కూడా బాగుపరచలేదు. భోజనాలకు ఓల్డ్ పింఛన్ కూడా రెండు వేల నుంచి నాలుగు ఇస్తున్నారు. ఇంతవరకు పాత పద్ధతి కొత్త పద్ధతి ఎక్కడ పంచుతలేరు. అన్నీ పాతవి పంచుతున్నారు. కొత్త ఎవరు కూడా వికలాంగులు కానీ, వృద్ధ పింఛన్లు కానీ, షాదీ ముబారక్ కానీ ఎవరు ఇంత కూడా ఎక్కడ కొత్తవి అమలు అవుతాయి, పాతవి అమలు అవుతున్నాయి. మాట ఇచ్చి వచ్చింది కానీ దాన్ని నెరవేర్చలేరు.
మరియు అదే మిత్రులారా, ఎవరైనా ప్రశ్నిస్తే వారిని గొంతు నొక్కేస్తున్నారు. కానీ మన నారాయణ దృష్టం ఏంటంటే స్వతంత్రం వచ్చి డెబ్బై ఆరు సంవత్సరాలు కూడా మూడు కుటుంబాలు పాలిస్తున్నారు. ఈ మూడు కుటుంబాలు పాలి వెళ్ళి నాలుగో కుటుంబం వస్తనేది నారాయణ బాగుపడతాను నా యొక్క ఉద్దేశము. తప్పకుండా మీరందరూ వచ్చే ఎలక్షన్ లోపల జడ్పీటీసీలు కానీ ఎంపీటీసీ కానీ ఎలక్షన్ లోపల ప్రతి మండల లోపల భోజన్ అభ్యర్థి ఉంటాడు. మీరందరూ బలపరిచి గెలిపించవలసిందిగా నా యొక్క మనవి. జై భీమ్, జై bsp, జై జై మాయావతి.